హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా బ్రైడల్ లుక్లో ఉండే హారాలండి. చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా నల్లపూసలు, అలాగే పగడాలు, ముత్యాలు, green colour rubies, pink colour rubies, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో క్రిస్టల్స్. సో అన్ని రకాలు కూడా నేను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తున్నానండి. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన వీడియో అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. సో నేను ఒక్కొక్క దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇక్కడ మీరు చూస్తున్న హారం నా ఫేవరెట్ అండి. చాలా బాగుంటుంది. మంచి బ్రైడల్ లుక్లో, చాలా షైనింగ్లో చాలా బాగుంటుందండి. ఇది నేను ఆల్రెడీ రెడీమేడ్గా చేసిందే తీసుకున్నాను షోరూంలో. ఇలా నాలుగు లైన్స్ వస్తాయి. ఇందులో పింక్ కలర్ రూబీసు, అలాగే ప్యూర్ ముత్యాలండి ఇవి, అలాగే గ్రీన్ కలర్ రూబీసు, మంచి క్వాలిటీ అండి. ఇవి నైట్ పూట చాలా షైనింగ్ వచ్చి చాలా బాగుంటాయి. చాలా శారీస్ మీదకైతే ఈ హారం బాగా మ్యాచ్ అవుద్దండి. సో ఈ చివర ఆ చివర స్టోన్ లాకెట్స్ వచ్చాయి. ఇలా ఫోర్ లైన్స్ తోటి నేను ఆల్రెడీ చేయించిందే తీసుకున్నాను. ఇందులో జస్ట్ ట్వంటీ గ్రామ్స్ మాత్రమే పట్టిందండి గోల్డ్. లాకెట్ కూడా అవసరం లేదు. ఇలా మనం డైరెక్ట్గా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా బ్రైడల్ లుక్లో బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో చూసారుగా ఫ్రెండ్స్, మరొక మోడల్ చూద్దాము. ఈ మోడల్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగా పింక్ కలర్ రూబీస్ తోటి తీసుకున్నానండి. ఇవి జ్యువెలరీ షాప్లో తీసుకున్నాను. ఈ పూసలు కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి, కానీ ఇవి లైఫ్ లాంగ్ ఈ షైనింగ్ తగ్గకుండా ఈ పూసలు ఇలాగే ఉంటాయండి. ఇవి మంచి పింక్ కలర్ రూబీస్ అనమాట. ఇందులో గోల్డ్ పూసలు వేయించాను. ఇవి జస్ట్ టెన్ గ్రామ్స్ పట్టాయండి గోల్డ్ పూసలు. ఇలా సగానికి వేయించాను అనమాట. చాలా బాగుంటుంది. అలాగే మరొకటి గొలుసు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. మంచి బ్రైడల్ లుక్లో సెలెక్టెడ్ పీస్ అండి ఇది. చిన్న చిన్నవి pink colour, light baby pink కలర్లో ఉంటాయి ఈ పూసలు. ఇలా పన్నెండు లైన్స్ వేయించాను అనమాట, ట్వెల్వ్ లైన్స్. ఇది కూడా చాలా బాగుంటుందండి. దీనికి కూడా లాకెట్ అవసరం లేదు. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం ఇలాగ మధ్యలో స్టోన్ వచ్చేసి చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్. అలాగే ఈ హారం కూడా వేసుకున్నా కూడా చాలా నిండుగా చాలా బాగుంటుంది. ఇవి ప్యూర్ ముత్యాలండి. నేను టెన్ ఇయర్స్ క్రితం తీసుకున్నాను. ఇప్పటికీ షైనింగ్ అలాగే ఉంటాయి ఇవి. ఇక్కడ నేను ఆరు లైన్స్ స్టెప్స్ లాగా తీసి చేయించుకున్నాను. ఇలా మధ్య మధ్యలో రెడ్ కలర్ రూబీస్ పెట్టించాను. అలాగే గోల్డ్ కలర్ బాల్స్ కూడా వేయించాను. చాలా బాగుంటుందండి. సో కంప్లీట్గా వైట్ అయినా చేయించుకోవచ్చు. ఇలాగైతే కనుక కొంచెం మనకి మోడల్గా ఉంటాయి. సో ఇయర్ రింగ్స్ పింక్ అయినా ముత్యాలు ఉన్నవైనా సరే మ్యాచింగ్ అవుతాయి. ఇది కూడా చాలా అందంగా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ హారం. అలాగే మరొకటి చూద్దాం. ఇక్కడ మీరు చూస్తుంది పగడాల గొలుసు అండి. ఇది నేను తీసుకొని దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఈ వీటిని ఆవాల పగడాలు అంటారనమాట. ఆవాల కంటే కూడా చిన్న సైజు ఆవాలు ఉంటాయి కదా, వాటికంటే కూడా చిన్నగా ఉంటాయండి ఈ పగడాలు. చాలా బాగుంటుంది. ఇది నాకు జస్ట్ వన్ తులాస్ పట్టింది అంతే గోల్డ్ ఇందులో. సో మూడు లైన్స్ వచ్చేటట్టుగా ఇలా చేయించాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది తీసుకొని కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఓల్డ్ is gold అని ఎప్పటికీ కూడా ఇది అసలు న్యూ మోడల్ లాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మీరు చూస్తుంది వైలెట్ కలర్ బీడ్స్ అనమాట. ఇవి కొంచెం పెద్ద సైజులో ఉంటాయి, లావుగా. వీటిల్లో కొంచెం మీడియం సైజు గోల్డ్ బాల్స్ వేసి చేయించాను. ఇది కూడా చాలా బాగుంటుందండి. అలాగే ఇయర్ రింగ్స్ అయితే నాకు యాజ్ it is colour దొరకలేదు. సో కొంచెం లైట్ వైలెట్ కలర్ వచ్చాయి, కానీ ఇది కూడా చాలా బాగుంటుందండి. మన దగ్గర బ్లూ కలర్ శారీస్ ఎక్కువగానే ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగా మ్యాచ్ అవుతుంది. చాలా బాగుంటుంది. ఇది చక్కగా ఫ్యాషన్గా ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మరొకటి, ఇవి గ్రీన్ కలర్ రూబీస్ అనమాట. రూబీస్ కూడా మంచి షైనింగ్లో చాలా బాగుంటాయండి. ఇవైతే నేను ఒకదాని తర్వాత ఒకటి గోల్డ్ పూసలు వేయించి తీసి చేయించాను. రెండు కలర్స్ రూబీస్, అలాగే ఒక గోల్డ్ పూస ఇలా తీసుకున్నాను అనమాట. ఇందులో కూడా నాకు టెన్ గ్రామ్స్ పట్టాయండి ఈ బాల్స్ అన్నీ కూడా. త్రీ లైన్స్ తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి, కానీ కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. కానీ ఇవి ఎప్పటికీ ఇలాగే ఉంటాయండి, షైనింగ్ అయితే పోవు. చాలా బ్రైడల్ లుక్లో చాలా బాగుంటుందన్నమాట. మనం గ్రీన్ కలర్ ఎక్కువగానే వాడతాం కదా. మీరు చూస్తుంది పింక్ కలరు రూబీస్ అండి. ఇవి మణిపూసలు అంటారు. సో ఇవి చాలా మంచి కలర్లో ఉంటాయన్నమాట, మంచి షైనింగ్ ఉంటాయి. దీంట్లో స్టోన్ లాకెట్, ఈ లాకెట్కి వచ్చేసి పింక్ కలరు క్రిస్టల్స్ లాగా చిన్న చిన్న పూసలాగా వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ గోల్డ్ బాల్స్ లాగా వేయించకుండా రింగ్స్ లాగా పెట్టించాను అనమాట. చిన్న చిన్న రింగులు వేయించాను. సో ఇక్కడ ఉన్న ఇయర్ రింగ్స్ అయితే నా దగ్గర ఉన్న పింక్ కలర్ గొలుసులు అన్నిటికి కూడా చాలా బాగా మ్యాచ్ అవుద్ది. సో మరొకటి ఇది గ్రీన్ది, ఇది జస్ట్ ఆర్టిఫిషియల్గా తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో గోల్డ్ కలర్ పూసలు ప్లెయిన్గా తీసుకొని వేయించాను. సో లాకెట్కి కూడా ఇలాగా కిందన మువ్వలు వచ్చేటట్టుగా పెట్టించానమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. సో అన్నీ కూడా చాలా వెరైటీ మోడల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటుందండి ఇది కూడా. అలాగే మరొకటి ఇక్కడ మీరు చూస్తున్న నల్లపూసలు, ఇది ఐదు లైన్స్ అండి. ఇవి బ్లాక్ కలర్ చిన్న చిన్న క్రిస్టల్స్ అనమాట. చాలా షైనింగ్ ఉంటాయండి. ఇవి సిక్స్ లైన్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో లాకెట్ వేసుకున్నా బాగుంటుంది, లాకెట్ వేసుకోకుండా అలా డైరెక్ట్గా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే ఇంకా మంచి షైనింగ్లో మనకి ఆ బ్లాక్ పూసలు బాగా మెరుస్తూ చాలా బాగుంటాయి. సో ఈ ఇయర్ రింగ్స్ కూడా ఇలాగ రౌండ్గా మధ్యలో స్టోన్ వచ్చేసి చుట్టూ నల్లపూసలు వచ్చాయన్నమాట. ఇది కూడా బ్రైడల్ లుక్లో చాలా బాగుంటుందండి. అలాగే మరొక నల్లపూసల గొలుసు, ఇది చూసారు కదా, చాలా చిన్న పూసలండి ఇవి. సో దగ్గర చేత అనమాట, చైన్ అల్లిక కొంచెం దగ్గర చేత.
అలాగే ఇదొకటి, ఇది ట్వెల్వ్ గ్రామ్స్ పట్టిందండి ఈ నల్లపూసలు. ఇది కూడా చాలా బాగుంటుంది, చాలా చిన్నవన్నమాట. ఇవి కూడా ఆవాల గింజలు అంత ఉంటాయి నల్లపూసలు. ఇంక ఇక్కడ ఇదేమో క్రిస్టల్స్ తోటే ఇలా తీసుకొని గోల్డ్ బాల్స్ ఇలా వేయించేసాను అనమాట. సో ఇది నాకు పెద్ద కాస్ట్ ఏం పడలేదులేండి, చాలా తక్కువలోనే వచ్చింది. సో ఈ క్రిస్టల్స్ మనకి బయట ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతాయి కదా, సో జ్యువెలరీ షాపుల్లో కూడా ఇప్పుడు అమ్ముతున్నారు. ఇలా తీసుకొని దాంట్లో గోల్డ్ లాకెట్ ఇలా వేసుకున్నాను, కానీ చాలా బాగుంటుందండి ఇది కూడా. అలాగే ఇది మామూలుగా ఆర్టిఫిషియల్ హారం అనమాట. ఇది వైలెట్ కలర్ బీడ్స్ అనమాట. సో ఒక్కొక్క బీడ్స్ మధ్యలో చిన్న చిన్న గోల్డ్ పూసలు వేయించాను. ఇది కూడా చాలా బాగుంటుంది. శారీస్కి కొంచెం లాంగ్గా ఉంటేనే బాగుంటాయండి. అలాగే ఇక్కడ మీరు చూస్తుంది రెడ్ కలర్ అనమాట, క్రిస్టల్స్. ఇది కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా మనం టెంపుల్స్కి అలాగా చిన్న చిన్న అకేషన్స్కి అయితే ఇలాంటివి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు గోల్డ్ హారాలు, నెక్లెస్లు అవి అన్ని ఫంక్షన్లకి పెట్టుకోలేం కదండి. చక్కగా ఇలాంటి మోడల్స్ కనుక చేయించుకొని పెట్టుకున్నారనుకోండి, సింపుల్గా ఉంటాయి, చూడడానికి ఫ్యాషన్గా ఉంటాయి, చాలా క్లాస్గా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. మనకి శారీస్కి కూడా చాలా బాగా మ్యాచ్ అవుతాయి అన్నమాట. సో ఈ బ్రైడల్ లుక్ తోటి ఇవైతే మాత్రం నా దగ్గర ఉన్న చైన్స్ అన్నీ కూడా చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కవర్లో ప్యాక్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు. ఈ కవర్స్ మనకి ఫ్యాన్సీ షాప్లో దొరుకుతాయి. ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో వీటిల్లో పెట్టేసుకొని మనం ప్యాక్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇవి ఎప్పటికీ కూడా షైనింగ్ అనేవి తగ్గకుండా ఇలాగే ఉంటాయి. ఆ పూసలు అనేవి మనం ఎలా పడితే అలా పడేస్తే కనుక షైనింగ్ పోతాయి. సో ఇలా కవర్లో ప్యాక్ చేసుకున్నారనుకోండి ఎప్పటికీ కొత్త వాటిలాగే ఉంటాయి. సో చూసారుగా ఫ్రెండ్స్, ఏవైనా సరే మనం కొంచెం జాగ్రత్తగా పెట్టేసుకుంటే మనకి ఏమీ డ్యామేజ్ అవ్వకుండా చక్కగా ఎప్పుడు ఇలాగే ఉంటాయి ఇవి. సో నేను ఇవి ఎప్పుడో చేయించుకున్నవండి, ఇప్పుడు ఇలాగ మీకు ఈ వీడియోని అయితే షేర్ చేశాను. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అన్నీ ఇలా చక్కగా వేటికాటి ప్యాక్ చేసుకున్నామనుకోండి, మనకి వెతుక్కునే పని లేకుండా చక్కగా ఈజీగా మనం ఏ హారం వేసుకుంటామో చూసుకొని అది తీసేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం వెతికే పని ఉండదు. అన్నీ ఒక దాంట్లో పడేసామనుకోండి చిక్కులు పడిపోయి ఒకదానికొకటి ముళ్ళు పడిపోతూ ఉంటాయి. సో ఇలాగానే పెట్టేసుకున్నారంటే చక్కగా సేఫ్గా చాలా బాగుంటాయి. అలాగే ఇంకా ఈ హారాలు అనేవి ఇప్పుడు ప్రస్తుతానికి ట్రెండింగ్లో నడుస్తున్నాయి. ఇవి ఎప్పుడు కూడా ఎవర్ గ్రీనేనండి, ఎప్పుడు కూడా లేటెస్టేనండి ఇవి. ఇప్పుడు మనం బంగారం వేసుకున్నా కంటే కూడా ప్యూర్ అచ్చంగా బంగారం వేసుకొని మనం ఎక్కడికైనా వెళ్ళినా సరే మనకు అంత సేఫ్ కాదు. ఇలా తక్కువ గోల్డ్ తోటే మనం ఇలాగైతే చాలా రకాలు చేయించుకోవచ్చు అనమాట. సో నచ్చితే లైక్ చేయండి.